జయసాయి మాస్టర్. నడిచే దేవుడు. సర్వజ్ఞ పీఠ సార్ధకం. ఆదిశంకర భగవత్పాదులు మూడవ ఏటనే దేశభాషలను అభ్యసించారు. ఐదో ఏట సంస్కృతం చక్కగా నేర్చుకున్నారు. ఉపవీతులైన పిదప ఎనిమిదో ఏడు ముగిసేలోగా వేదశాస్త్రాలను పూర్తి చేశారు. భగవత్పాదుల జీవిత చరిత్రలలో వ్రాయబడిన ఈ వాక్యాలను చదివినప్పుడు మానవ మాతృలకిది సాధ్యమా అని శంకించేవారుండవచ్చు. కానీ శ్రీ శంకరులు అవతరించిన 2000 సంవత్సరాల తరువాత అదే సంప్రదాయానికి చెంది అదే కామకోటి పీఠం అధిష్ఠించిన ఒక మహాపురుషుడు సాక్షాత్తు పుంభావ సరస్వతిగా మనకు ప్రత్యక్షమైనప్పుడు ఆదిశంకరులను గురించి ప్రాచీన పండితులు నుడివిన మాటలు అతిశయోక్తులుగా పరిగణించవలసిన పనిలేదు. అవతారమూర్తులను, కారణజన్ములను అన్ని విద్యలు, అన్ని కళలు వాటంతట అవే వచ్చి ఆశ్రయిస్తాయి. అక్కడ గురు శుశ్రూష నామమాత్రమే. శ్రీకృష్ణ భగవానుడు మహర్షి సాందీపుని వద్ద శిష్యుడిగా చేరి 64 రోజులలో వేద వేదాంగాలను, అస్త్రవిద్యతో సహా అన్ని విద్యలను అభ్యసించాడని శ్రీమద్భాగవతంలో చెప్పబడుతున్నది. లోకంలో సర్వసాధారణంగా మనం చూచే గురు శిష్య సాంప్రదాయం కామకోటి పీఠం 68వ ఆచార్యులు శ్రీ చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామి విషయంలో కిందుమీదైంది. కంచిస్వామికి ఒకప్పుడు విద్యాగురువులైన మహామహోపాధ్యాయ బ్రహ్మశ్రీ కృష్ణశాస్త్రి గారు స్వామితో ఇలా అన్నారు: స్వామి, నిమిత్తమాత్రంగా మేము శిష్యులుగా పాటించినా యథార్థంగా మీరే మా గురుదేవులు, మేము మీకు శిష్యులం. 1907లో స్వామి పీఠాధిపత్యం వహించిన పిమ్మట కావేరీ నది ఉత్తర తీరాన మహేంద్ర మంగళంలో ప్రత్యేకంగా ఒక పర్ణశాల నిర్మించుకొని 1911 మొదలు 1914 వరకు 4 సంవత్సరాలు తదేక దీక్షతో విద్యాభ్యాసం చేశారు. ఆయా శాస్త్రాలలో నిష్ణాతులైన పండితుల వద్ద తర్క, వ్యాకరణ, మీమాంస, వేదాంతాలను నేర్చుకున్నారు. బాల్యంలో ఆంగ్ల పాఠశాలలో చదివిన ఇంగ్లీషుతో పాటు ఫ్రెంచ్ కూడా అభ్యాసం చేశారు. మరాఠీ చదివారు. తమిళ వ్యాకరణం, తేవారం, తిరువాచికం, పెరియ పురాణం, తిరుక్కురళ్ మొదలైన గ్రంథాలు పఠించారు. తమిళ భాషలోని కావ్య ప్రబంధాలను కడముట్ట చూచారు. గానకళకు సంబంధించిన శాస్త్రాంశాలను తెలుసుకున్నారు. ఛాయాగ్రహణ అంటే ఫోటోగ్రఫీ రహస్యాలను గ్రహించారు. గణితం, జ్యోతిష్యం, ఖగోళ శాస్త్రాదుల మర్మాలను అవగాహన చేసుకున్నారు. ప్రాచీన శాసన పరిశోధనలో, స్థల పురాణ సమస్యల పరిష్కరణలో ప్రావీణ్యం గడించారు. చరిత్రకు సంబంధించిన శాసన పరిశోధనలో మాకేవైనా సందేహాలు కలిగినప్పుడు కామకోటి స్వామి వారి సహాయంతో మేము మా సందేహ నివారణ చేసుకుంటాము అని ఆర్కియలాజికల్ డిపార్ట్మెంట్ ఉన్నతాధికారి శ్రీ టిఎన్ రామచంద్రన్ ఒక సభలో చెప్పగా నేను విన్నాను. నేటికి సైతం శాసన పరిశోధనలు చేసే పండితులు అనేకులు ఆయా సమస్యలను గురించి స్వామిని సంప్రదిస్తూ ఉంటారు. స్వామికి 15 దేశ విదేశ భాషలు తెలుసు. ఇన్ని విద్యలలో, ఇన్ని కళలలో, ఇన్ని భాషలలో అపారమైన ఇంత విజ్ఞానాన్ని ఎలా సాధించగలిగారన్నది విద్యాధికులకు, భాషావేత్తలకు అంతుబట్టని విషయం. ఈ విధంగా శిల్పమేమి, ఆగమమేమి, మంత్రమేమి, భాషా పరిశోధనమేమి, అన్నింటా సర్వతోముఖమైన స్వామి పాండిత్య ప్రతిభలను గురించి ఆయా విద్యలలో, కళల్లో ఆరితేరిన ప్రవీణులు వాగ్రూపంగా, వ్రాతమూలంగా ఆశ్చర్యం వెలిబుచ్చడం నేనెరుగుదును. అమేయము విశ్వతోముఖము అయిన ఈ విజ్ఞాన భాండాగారమంతా ఒక్క వ్యక్తిలో ఇలా కేంద్రీకృతం కావడం అనితర సాధ్యం. అలౌకికమైన వరప్రసాదమే తప్ప ఎంతటి వారికైనా కేవలం స్వయం కృషితో సాధ్యం కాది అసాధారణ సర్వంకష ప్రతిభ. శంభోర్మూర్తి చరతి భువనే శంకరాచార్య రూపా. చివరికొక మాట. సాక్షాత్తు పరమశివుని అవతారమైన ఆదిశంకరులు అనేక శతాబ్దుల కిందట కంచికామకోటి పీఠం సర్వజ్ఞ పీఠంగా లోకానికి చాటి ఆ పీఠాన్ని అధిష్ఠించారు. మరలా ఈ శతాబ్దిలో అదే పరంపరకు చెందిన 68వ ఆచార్య పురుషుడు ఆదిశంకరుల అపరావతారంగా సమస్త విఘ్న ప్రపంచంచే ప్రస్తుతించబడుతూ ఉన్న శ్రీ చంద్రశేఖరేంద్ర సరస్వతి యతీంద్రియులు సర్వజ్ఞపీఠమనే మాటను సార్థకం చేశారు. జై సాయి మాస్టర్.